వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వైశాఖ మాసాన్ని మాధవ మాసము అని అంటారు. ఈ మాధవ మాసంలో అనేక మంది గురువులు యొక్క జయంతులు, అదేవిధంగా రామదూత రామబంటు అయినటువంటి హనుమంతుని యొక్క జయంతి మనము వైశాఖ శుద్ధ దశమి రోజు హనుమంతుడు జన్మించాడని చెప్పేసి పరాశర సంహిత అనేటువంటి గ్రంథం అనేటువంటిది మనకు తెలియజేస్తుంది. మరి హనుమంతుడు పుట్టుకతో అనేక శక్తులను సంపాదించినాడు. ఒకసారి ఆకలిగా ఉందని చంద్రబింబాన్ని యాపిల్ పండు అనుకుని దాన్ని మింగడానికి వెళ్ళాడు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో హనుమంతుని యొక్క దవడ మీద కొట్టడం వల్ల హనుమలు అంటే దవడల్ని హనుమలు అని అంటారు. కాబట్టి హనుమంతుడుగా ఆయన మారడం అనేటువంటి జరిగింది. ఆ విధంగా మూర్ఛపోయిన తర్వాత వాయుదేవుడు తన కుమారుణ్ణి చూసి చాలా శోకించి మొత్తము గాలినంతా కూడా ఆపేశాడు. అప్పుడు అనేక దేవతలు అక్కడికి వచ్చి వాయుదేవుణ్ణి సముదాయించి, నీ పుత్రునికి అనేకమైనటువంటి శక్తులను, అద్భుతమైనటువంటి శక్తులను ఇస్తాము అని చెప్పేసి ఆ విధంగా అనేక మంది బ్రహ్మ, శివుడు వీళ్ళందరూ కూడా అనేకమైనటువంటి వరాలను, శక్తులను ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆ విధంగా హనుమంతుడు అతి బలవంతుడు కావడం జరిగింది. ఎందుకంటే ఆయన రుద్రాంశ సంభూతుడు, శివాంశ సంభూతుడు. రామ కార్యము చేయడానికై అతను రావలసి ఉంది. అందువలన అద్భుతమైనటువంటి శక్తులు, అతి బలవంతమైనటువంటి శక్తులు అతనికి రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఆ విధంగా ఆ రోజు అనేక శక్తులు అనేటువంటిది ఇవ్వబడ్డం జరిగిందనమాట.
కాబట్టి వాయుదేవుని అనుగ్రహంతో కేసరి అంజనాదేవికి పుట్టినటువంటి వాడే హనుమంతుడు, ఆంజనేయుడు, రామదూత, శ్రీరామ బంటు అని చెప్పేసి ఈరోజు దశమి రోజు పుట్టినటువంటి రోజున వడమాలలు సమర్పించడము, సుందరకాండ పారాయణం చేయడము, హనుమంతుని అనుగ్రహము చాలా తేలికగా ఉంటుందన్నమాట. ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తారో వాళ్ళందరికీ కూడా హనుమంతుని యొక్క అనుగ్రహం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే రామ కార్యం కోసము హనుమంతుల వారు నిస్వార్థ సేవ చేశారు. ఏది కూడా రాముడి నుంచి అతను ఆశించలేదు. సుగ్రీవుడు చెప్పినటువంటి పనిని, అంటే రాముడు డైరెక్ట్గా ఆంజనేయ స్వామి కూడా చెప్పలేదు, సుగ్రీవుని ద్వారా ఆంజనేయుడు చేయడం అనేటువంటి జరిగింది. అయినప్పటికీ కూడా రాముని యొక్క హృదయాన్ని దోచుకున్నాడు. ఒకసారి ఋష్యమూక పర్వతం దగ్గరికి రామలక్ష్మణులు వస్తే అప్పుడు ఆయన మాట్లాడినటువంటి తీరు, ఆయన ప్రవర్తించినటువంటి తీరు రాముణ్ణి ఆకట్టుకోగలిగినాయి. ఓ సూర్యచంద్రులు లాంటి శ్రేష్ఠులైనటువంటి మహానుభావులారా, మీరు ఎంతో పని ఉంటే తప్ప ఇలాంటి అరణ్యాలకు మీరు రారు, ఇంతకు మీరు ఎవరు అని చెప్పేసి ఆ విధంగా సంభాషించడం వల్ల హనుమంతుడు రాముడు లక్ష్మణునితో చెప్పాడనమాట. ఈయన సకల వేదాల్ని నేర్చుకున్నటువంటి వాడు, వేద శాస్త్రాల్లో నిష్ణాతుడైనటువంటి వాడు. సో ఈయన మాట ఎలా ఉంది అంటే ఏ మాటను ఎలా పలకాలో, ఎలా ఉచ్చరించాలో, ఎలా స్వరపరచాలో ఆ విధంగా మాట్లాడడం జరిగింది అని మొదటి కలయికలోనే ఆంజనేయ స్వామిని గుర్తించడం అనేటువంటి జరిగింది. అంటే భగవంతుడు మనలో ఉండేటువంటి గుణాలను గుర్తిస్తాడు అనడానికి మనము మన భావన, మన యొక్క వాక్కు, మన యొక్క మాటలు ఇవన్నీ కూడా భగవంతుడు గుర్తించి మనకు గొప్ప భవిష్యత్తును ఇస్తాడు అనడానికి ఇదే ఉదాహరణ అన్నమాట. ఆ విధంగా హనుమంతుల వారు ఆకర్షింపబడతారు రాముని చేత. సో రాముడు ఇతని ద్వారానే ఈ సీత యొక్క జాడను తెలుసుకోవడం అనేటువంటిది జరుగుతుంది అని చెప్పేసి అనుకున్నాడట. అదేవిధంగా ఒకసారి సీతమ్మ వారు సింధూరాన్ని పెట్టుకున్నారంట. పెట్టుకుంటే అప్పుడు హనుమంతుల వారు అడిగారంటే, ఏమది అంటే సింధూరము, ఇది రామునికి చాలా ఇష్టము అని చెప్పారు. అప్పుడు హనుమంతుల వారు ఒళ్ళంతా సింధూరాన్ని పూసుకొని కనబడ్డారంట. ఏమయ్యా హనుమ, ఈ విధంగా ఒళ్ళంతా పూసుకున్నావంటే, కొద్దిగా సింధూరం పూసుకుంటేనే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, నేను ఒళ్ళంతా పూసుకుంటే నన్ను ఎక్కువగా ఇష్టపడతారు రాముడు అని చెప్పేసి రామ మంత్రాన్ని జపిస్తూ, రోమ రోమంలో కూడా రామ మంత్రాన్ని జపిస్తూ కొన్ని కోట్ల సార్లు రామ మంత్రాన్ని జపించడం వలన అతనికి అంత శక్తి రావడం అనేటువంటి జరిగింది. సీతమ్మ వారి జాడ వెతికేటప్పుడు కూడా నేను రాముడు విడిచినటువంటి బాణాన్ని అని చెప్పినాడు. అంటే అతనిలో ఉండేటువంటి వినయము, అతనిలో ఉండేటువంటి సహనము, ఇవి భక్తునికి ఉండవలసినటువంటి రెండు లక్షణాలు. ఒకటి వినయము, రెండు సహనము. ఎవరికైతే ఉంటాయో వాళ్ళు భగవంతుణ్ణి ఆకర్షింపబడతారు అని చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ లేదు. అదేవిధంగా బుద్ధిస్ బలం యశోధైర్యం నిర్భయత్వం మహోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమ స్మరణద్ భవేత్ అంటారు. అంటే హనుమంతుని శరణు వేడినటువంటి వారికి 8 గుణాలు లభిస్తాయి అని చెప్తారు. బుద్ధి, బుద్ధి అంటే ఏమి? బుద్ధి చెప్పినటువంటి మాటను వినడం వల్లనే మనము ఆనందంగా ఉండగలుగుతాం. మనసు చెప్పినటువంటి మాటను మనం వినకూడదు. ఈరోజు మనసు చెప్పినటువంటి మాటను వింటున్నాం, కానీ హనుమంతుని స్మరించడం వల్ల బుద్ధి ప్రచోదయం అవుతుంది. బుద్ధి ప్రచోదయమై బుద్ధి చెప్పిన మాట మనసు విన్నట్లయితే మన జీవితాలు బాగుపడతాయని చెప్పేసి బుద్ధి. బలం, బలం అంటే ఏమి? మానసిక శారీరక బలం. చాలామందికి శారీరక బలం ఉంటుంది, కానీ మానసిక బలం ఉండదు. కొన్ని సమస్యలను తట్టుకోలేరు. కొంతమందికి మానసిక బలం ఉంటుంది, కానీ శారీరక బలం అనేటువంటిది ఉండదు. ఇట్లా ఈ విధంగా ఈ మానసిక బలాన్ని, శారీరక బలాన్ని సమతౌల్యము చేసుకోవడానికి మనము హనుమంతుణ్ణి ఆరాధించాలి. బుద్ధిస్ బలం, యశో, మనకు కీర్తి రావాలంటే మనం భక్తుడుగా ఉండాలి. భక్తుడుగా ఉన్నప్పుడే మనకు కీర్తి అనేటువంటిది లభిస్తుంది. సమాజంలో కూడా భక్తుడు ఎప్పుడూ కూడా ధర్మబద్ధంగా ఉంటాడు. ధర్మబద్ధమైనటువంటి కోరికలను మాత్రమే తీర్చుకోగలుగుతాడు. ధర్మబద్ధమైనటువంటి కోరికల్ని భగవంతుడు తీరుస్తాడు. భగవంతుని భక్తుడైతే చాలు. బుద్ధిస్ బలం యశో ధైర్యం, ధైర్యాన్ని ఇస్తాడు. ఎటువంటి సమస్యనైనా కూడా మనము ఖచ్చితంగా ఎదుర్కోవడానికి కావలసినటువంటి ధైర్యాన్ని ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. బుద్ధిస్బలం యశో ధైర్యం నిర్భయత్వం. నిర్భయత్వం అంటే ఎవరికి కూడా భయపడ్డు. భక్తుడు అనేటువంటి వాడు, ధర్మాన్ని పాటించేటువంటి వాడు ఎవరికి కూడా భయపడకుండా భగవంతుని మాత్రమే నమ్ముకుని ఉంటాడు. కాబట్టి వానికి నిర్భయత్వం అనేటువంటిది ఉంటుంది. బుద్ధిస్బలం యశో ధైర్యం నిర్భయత్వం మరోగత, ఎటువంటి రోగాలు లేకుండా ఆరోగ్యమైనటువంటి శరీరాన్ని ఇస్తాడు. ఆరోగ్యమైనటువంటి శరీరం అంటే ఏమి? వజ్రతుల్యమైనటువంటి శరీరం. ఎప్పుడైతే హనుమంతుల వారు ఎట్లా ఉండేటువంటి వారు, వజ్రతుల్యమైనటువంటి శరీరంతో ఉండేటువంటి వారు. అలాంటి ఆరోగ్యాన్ని హనుమంతుల వారు మనకిస్తారు. మరోగత అజాడ్యం. అజాడ్యం అంటే సోమరితనం. ఈరోజు ఆధ్యాత్మికతలో ముందుకు పోవడానికి, ముందుకు వెళ్లకుండా ఉండడానికి మనకు మూడు కారణాలు ఉన్నాయి. అతి నిద్ర, అతి భోగము, అతి ఆహారము. అతి భోగము అంటే అతి కోరికలు, అతి నిద్ర, అతి ఆహారము అంటే సోమరితనం. ఈ సోమరితనం వల్ల మనం ఎవరో మనం గుర్తించలేకుండా పోతున్నాము, మనం ఎవరో మనము తెలుసుకోలేకుండా పోతున్నాము. కాబట్టి ఇలాంటి అజాడ్యం అంటే సోమరితనాన్ని మనకు లేకుండా చేస్తాడు హనుమంతుల వారు. అజాడ్యం బుద్ధిస్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగత అజాడ్యం వాక్పటుత్వంచ అంటే మనము మాట్లాడేటువంటి మాటల్ని వాగ్విదాంబరుడు ఆయన ఎక్కడ ఏమి మాట్లాడాలో అలాగే మాట్లాడగలిగినాడు. ఎక్కడ తగ్గాలో ఆయనకి తెలుసు, ఎక్కడ నెగ్గాలో అతనికి తెలుసు అనమాట. సీతమ్మ దగ్గర, అమ్మవారి దగ్గర చాలా వినయంగా మాట్లాడినారు. అదే రావణాసురుని దగ్గర ధైర్యంగా మాట్లాడగలిగినాడు అనమాట. అదే రావణాసురుని దగ్గర ధైర్యం ప్రదర్శించినాడు, అమ్మవారి దగ్గర వినయాన్ని ప్రదర్శించినాడు, రాముల వారి దగ్గర వినయాన్ని ప్రవర్తించినాడు. అంటే ఎక్కడ ఎలా ఉండాలో అతను తెలిసినటువంటి వాడు, ఎక్కడ ఏమి మాట్లాడాలో కూడా తెలిసినటువంటి వారు. అదే అందుకే మొదటి కలయికలోనే రాముని యొక్క దర్శనంతో పాటు రామునికి భక్తుడైపోయినాడు, రాముణ్ణి ఆకర్షించగలిగినాడు అనమాట. మరి హనుమంతుల వారు అట్లాంటి గొప్పవారు అనమాట. ఇవన్నీ కూడా లభించడం అనేటువంటి జరుగుతుంది. మనం హనుమంతుణ్ణి స్మరణ చేయడం ద్వారా, హనుమంతుణ్ణి కీర్తించడం ద్వారా, హనుమంతుని యొక్క గానము చేయడం ద్వారా రాముని యొక్క అనుగ్రహం లభిస్తుందన్నమాట. ఎందుకంటే రాముడు ఎవరికైనా అనుగ్రహం ఇవ్వాలి అంటే హనుమంతుడిని అడుగుతారంట, ఏమయ్యా ఇతనికి మనం అనుగ్రహం ఇవ్వచ్చా, ఇతను సరైనటువంటి భక్తుడేనా అని చెప్పేసి. ఆ విధంగా హనుమంతుల వారు సర్టిఫై చేస్తే తప్ప రాముడు అనుగ్రహాన్ని ఇవ్వడు. కాబట్టి అందుకే వివేకానందుడు అంటాడు, భారతదేశంలో యువత ఈరోజు హనుమంతుల వారిని ఆదర్శంగా తీసుకోవాలి. హనుమంతుల యొక్క గుణాల ద్వారా వాళ్ళ వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవాలి. మంచి క్యారెక్టర్ కావాలంటే హనుమంతుని చరిత్ర ప్రతి ఒక్కరూ కూడా చదవాలి అని చెప్పేసి వివేకానందుల వారు చెప్పడం అనేటువంటి జరిగిందనమాట. అంటే వివేకానందుని కూడా ఆకర్షించగలిగినాడు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినాడు. ఒకసారి ఒక ఆశ్రమంలో గురువు గారు అడిగారంట. ఒక గురువు గారు ఏమని అడిగారంటే, ఈ ప్రపంచంలో ఎవరు గొప్పవారు అని అడిగితే, ఈ భూమిని మోసేటువంటి ఆదిశేషుడు గొప్పవాడు అని చెప్పేసి ఒక శిష్యుడు చెప్పాడంట. ఒక శిష్యుడు. అప్పుడు ఇంకొక శిష్యుడు లేచాడనమాట. ఏమని? ఆదిశేషుడు ఎలా గొప్పవాడవుతాడు? ఆదిశేషుడు పరమశివుని మెడలో ఉంటాడు. అంటే పరమశివుని మెడలో ఉంటాడు కాబట్టి ఆ విధంగా ఆదిశేషుడు గొప్పవాడు కాదు, అతను మాలగా ధరిస్తాడు కాబట్టి శివుడే గొప్పవాడు అని చెప్పాడు అనమాట. సరే అని చెప్పేసి ఇంకొక శిష్యుడు లేస్తాడు. శివుడు గొప్పవాడు కాదు, ఎలాగయ్యా అంటే కైలాస పర్వతాన్ని రావణాసురుడు అనేటువంటి రాక్షసుడు ఒకసారి కదిలించినాడు కాబట్టి రావణాసురుడే గొప్పవాడు అని వాడు రావణాసురుని ఫేవరెట్ ఎవరో ఉన్నారు, వాడు చెప్పాడు అనమాట. మళ్ళీ ఇంకొక శిష్యుడు లేచి రావణాసురుడు గొప్పవాడు కాదు, రావణాసురుడు వాలిని చూస్తే భయపడతాడు, వాలి అంటే చాలా భయం, వాలి రావణాసురుని చంకలో పెట్టుకుని తిరిగినాడు 2-3 సార్లు, కాబట్టి వాలి గొప్పవాడు అని చెప్పాడంట. సరే, ఇంకొక శిష్యుడు లేచాడు, వాలి ఎలా గొప్పవాడైతాడు? వాలిని ఒక్క బాణముతో సంహరించినటువంటి శ్రీరాముడు గొప్పవాడు అని చెప్పాడంట. వెరీ గుడ్, బాగా చెప్పావని చెప్పేసి గురువు. తర్వాత శ్రీరాముడు కూడా గొప్పవాడు కాదు అని చెప్పినాడంట. అట్లాంటి గొప్ప రాజైనటువంటి, ధర్మాత్ముడైనటువంటి, సత్యవాది అయినటువంటి శ్రీరాముణ్ణి తన గుండెల్లోనే ప్రతిష్ఠించుకున్నటువంటి హనుమంతుడు గొప్పవాడు అని చెప్పాడంట. అప్పుడు అందరూ కూడా ఓ హనుమంతుడే గొప్పవాడు అని చెప్పేసి ఒక తీర్మానాన్ని చేశారంట. ఆ విధంగా రామావతారం చాలించినప్పుడు రాముడు అడుగుతాడు, హనుమా నువ్వు కూడా వైకుంఠం రావయ్యా అంటే, స్వామి మీ నామము ఈ కలియుగ అంతం వరకు ఈ భూమి మీద మీ నామము ఎక్కడైతే భజన జరుగుతుందో, మీ గుణగానం జరుగుతుందో నేను అక్కడే ఉంటాను, నేను రాను అని చెప్పాడనమాట. మీ నామము కంటే మీకంటే మీ నామమే చాలా పవర్ఫుల్ అని చెప్పాడంట. ఎందుకు ఆ విధంగా అంటే, మీరు అయోధ్యకు మాత్రమే పరిమితము, మీ నామము మొత్తము భూమండలానికంతా పరిమితం కాబట్టి ఆ విధంగా మీ నామము ఎక్కడైతే ఉచ్చరిస్తూ ఉంటారో, మీ నామ భజన జరుగుతూ ఉంటుందో అంతవరకు నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అప్పుడు శ్రీరామచంద్రుడు ఆశ్చర్యపోయాడంట. హనుమ, నువ్వు చేసినటువంటి సహాయానికి నేను ఏమీ ఇవ్వలేనయ్యా. మిగతా వాళ్ళు చేసినటువంటి సహాయం ఉంది, ఋషులు వీళ్ళందరూ చేసిన వాళ్ళకి ఇచ్చేశాను, కానీ నీవు చేసినటువంటి సహాయము నేను ఎప్పటికీ మర్చిపోను. నీకు అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి. ఎందుకంటే నాకు వచ్చినటువంటి పరిస్థితి నీకు వస్తే నీకు సహాయం చేయగలను, కానీ అలాంటి పరిస్థితి నీకు రాకుండా ఉండాలి. కలియుగానికి నువ్వు కలియుగానికి బ్రహ్మమవుతావు అని చెప్పేసి ఆ విధంగా రాముడు ఆశీర్వచనాన్ని ఇచ్చి వైకుంఠానికి, సరయు నదిలో వైకుంఠానికి వెళ్ళిపోయాడంట. అంటే రాముడు ఒక భక్తుడుగా, రామదూతగా, రామబంటుగా మరి అనేకమైనటువంటి ధైర్యమైనటువంటి కార్యాలను చేసి భగవంతునికి దగ్గరైనాడు. కాబట్టి భగవంతుడు మన యొక్క భావనను, మనం చేసేటువంటి చర్యలను, మనం చెప్పేటువంటి మాటలను ఇవన్నీ కూడా పరిశుద్ధంగా మంచిగా ఉన్నప్పుడే భగవంతుడు మనల్ని కరుణిస్తాడు అని చెప్పేసి ఆ విధంగా భగవంతుడు చూడండి, ఆయన ప్రాణదాతగా మారినాడు. ఎవరు? హనుమంతుల వారు. ఎందుకంటే సుగ్రీవుడు మరణ భయంతో ఉంటే ఆయన ప్రాణాలను రక్షించినాడు. రామ మైత్రి చేశాడు. రాముడు సుగ్రీవుని యొక్క మైత్రి చేశాడు. అదేవిధంగా నాగాస్త్రముచే మూర్ఛపోయినటువంటి లక్ష్మణునికి ప్రాణదానాన్ని చేసినాడు. సంజీవ పర్వతాన్ని తెచ్చి ప్రాణదానాన్ని చేసినాడు. అదేవిధంగా లంకలో రావణాసురుడు పెట్టినటువంటి గడువు 2 నెలల్లో నువ్వు మారకపోతే నిన్ను చంపి తినేస్తాను అని చెప్పేసి ఒక గడువు పెట్టింటాడు. సరే, 2 నెలలు అయినప్పటికీ కూడా రాముడు ఇక్కడ రాలేదు కదా, ఇంక నేను ఉండడం ఎందుకు అని చెప్పేసి ఆ చనిపోవడానికి సిద్ధమైతే అప్పుడు హనుమంతుల వారు సీతాదేవిని చూసి రామకథను గానము చేసి రాముని యొక్క సందేశాన్ని సీతకు వినిపిస్తుంది. సీత యొక్క శోకాన్ని రామునికి చెప్పినాడు కాబట్టి అందమైనటువంటి సుందరకాండలో ఆ విధంగా ప్రాణదానం చేశాడనమాట. అంటే హనుమంతుణ్ణి నమ్ముకుంటే మనకు ప్రాణదానం ప్రాణదాతగా మారుతాడు, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చేస్తాడు. హనుమంతుల యొక్క కష్టాలను ఇవన్నీ చూస్తే మనము జీవితం అంతా కూడా ఆనందంగా బ్రతకవచ్చు. ఎవరు కూడా ఆత్మహత్య చేసుకునేటువంటి అవకాశం ఉండదనమాట. హనుమంతుని యొక్క ఎన్నో సమస్యల్ని ఆయన పరిష్కరించుకోగలిగినాడు, తెలివితో పరిష్కరించుకోగలిగినాడు, వ్యక్తిత్వంతో పరిష్కరించగలిగినాడు, ఎక్కడ ఏం మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడి పరిష్కరించుకోగలిగినాడు. ఆ విధంగా హనుమంతుని చరిత్ర ఇప్పటికీ కూడా అందరికీ ఆదర్శనీయము. కాబట్టి హనుమంతుని చరిత్ర జరిగితే ఈరోజు యువత అనేటువంటిది ఆత్మహత్యల నుంచి బయటపడుతుంది. అట్లీస్ట్ వాడు వాని ఆయుష్ ఉండేటువంటి వరకైనా కూడా వాడు బ్రతకడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి అందరూ హనుమంతుని యొక్క చరిత్రను పూర్తిగా తెలుసుకోండి. అది మనకు శ్రీరామ రక్ష అని చెప్పేసి మనం చెబుతూ, ఈ వీడియో నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.